యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఈ మాట మనతో మాట్లాడుతున్నాడు. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి, సమస్తమును మీకు బోధించి. Praise Lord, hallelujah. ఆదరణకర్త అనగా నా నామమున తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ ఉత్తరవాది సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. Praise Lord, hallelujah. Praise Lord, స్తోత్రం, హల్లెలూయా. ఇంకా గట్టిగా చెప్పాలి, హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభుల వారు ఆయన రెండు వేల సంవత్సరం క్రితంలో ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ముప్పై మూడున్నర సంవత్సరంలో భూమి మీద ఉన్నాడు, నడిచాడు, గమనించండి. అయితే యేసు ప్రభుల వారు ఆయన ప్రతి విషయం మీద దేవుని మీద ఆధారపడ్డాడు. Praise Lord, hallelujah. ఏం చేశాడంటే దేవుని మీద ఆధారపడ్డాడు. తండ్రి అయిన దేవుడు ఆయనను పంపించినప్పుడు తండ్రికి తెలియకుండా ఆయన ఏదీ చేయడం లేదు. Whatever I do my father says. ఆయన అంటాడు, యేసయ్యా నా ఇష్టానుసారంగా నేను ఇక్కడ జీవించడానికి నేను రాలేదు, నా తండ్రి చిత్త ప్రకారమును నెరవేర్చుటకే నేను పంపబడితిని అన్నాడు. స్తోత్రం. నన్ను ప్రేమించేవాడు నా ఆజ్ఞలు గైకొంటాడు, నన్ను ప్రేమించేవాడు నా తండ్రి కూడా ప్రేమిస్తాడు. Praise Lord, hallelujah. Love my commandments. నా మాట వినండి. ఆయన మాటలో జీవమున్నది, ఆయన మాటలో నిత్య జీవం ప్రసాదించే ఆ శక్తి ఉన్నది. ఒబే ఆ పై వచనం మీరు చూసినట్లయితే, ఎస్ మీరు వినండి, నా మాటలో జీవమున్నది, నా మాటకు లోబడండి. నేను తండ్రి చిత్త ప్రకారం ఏ విధంగా తండ్రి మాటకు లోబడుతున్నానో మీరు కూడా లోబడండి అన్నాడు. చెప్తూ చెప్తూ యేసయ్య మాట అంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? ఇదిగో, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా.
మీరు చింతించొద్దు, మీరు బాధపడద్దు, మీ హృదయాలు కలత చెందొద్దు. యేసయ్య ఇవన్నీ ఎప్పుడో చెప్పాడు, కానీ ఇంకా యేసు క్రీస్తుని వెంబడిస్తున్న చాలామంది చింతిస్తూనే ఉన్నారు, దుఃఖపడుతూనే ఉన్నారు, వేదన పడుతూనే ఉన్నారు. రకరకాల ఏమంటారంటే సమస్యలు ఎదురైనప్పుడు వాటిని ఎదుర్కొనే ఆ శక్తి కూడా వాళ్ళకి లేకపోతుంది. దిగులు పడుతున్నారు, భయపడుతున్నారు. వారికి వారిని అంటే ఎందుకు నా లైఫ్, ఎందుకు నా జీవితం అని నిరుత్సాహానికి లోనవుతున్నారు. నాకు ఎప్పుడు ఒక మాట గుర్తుకొస్తుంది సామెతల గ్రంథంలో, శ్రమ దినమందు నువ్వు కృంగిపోయిన ఎడల నీవు చేతగాని వాడవగుదువు అంటాడు. శ్రమ దినమందు ఈ వర్డ్ అనేక సార్లు దేవుడు నాతో మాట్లాడి నన్ను బలపరిచింది. ఏ విధంగా తెలుసా? మాట్లాడడం అంటే నువ్వు కృంగిపోకు అట్లా కాదు, ఒక రోషం కలిగిన మాట ఏంటంటే, హే శ్రమ దినమందు నువ్వు కృంగిపోతే నువ్వు చేతగాని వాడవైతావు. ఎవరన్నా మనల్ని వచ్చి నువ్వు చేతగానోడు అని అంటే నీకు ఎంత రోషం వస్తుంది, ఎంత కోపం వస్తుంది. దేవుని మాట కొన్ని కొన్నిసార్లు ప్రేమగా మాట్లాడుతూ, గద్దిస్తూ, హెచ్చరిస్తూ ఆయన మనల్ని పడిపోయిన మన స్థితులను లేపి నిలబెడుతున్నాడు ఆయన. వాస్తవంగా ఇక్కడ పరిచర్య ప్రారంభించడానికి ఆ ఒక్క మాటే, ఆ కొండ మీద ప్రార్థన ప్రారంభించినప్పుడు ఏముంటుందో ఏమవుతుందో ఏంటో ఈ పరిస్థితి అన్నప్పుడు ఈ మాటే షిలోహి కొండ మీద అప్పుడు ప్రార్థన చేసి ఆ యొక్క మరి ప్రతిష్ఠించినాం. అక్కడ అక్కడ ఆ రోజు మాట్లాడిన మాట నన్ను బలపరిచి, అంటే కొన్నిసార్లు మనం మనుషులకు భయపడతాం, లోకానికి భయపడతాం. మనుషులకు లోకానికి భయపడేవాడు చాలా రోజులు భూమి మీద నిలబడలేడు. దేవునికి భయపడేవాడు, దేవునికి భయపడేవాడు. అందుకని అంటాడు కదా, అబ్రహాము దేవునికి భయపడేవాడు, మోషే దేవునికి భయపడేవాడు, కాబట్టి వాళ్ళు దీర్ఘాయుష్మంతులుగా ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుకి స్తోత్రం. యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనముగా ఉండును. The fear of the Lord. ఈ మాట నాతో మాట్లాడినప్పుడు ఇక్కడ పరిచర్య ప్రారంభించడానికి దేవుడు ఒక మామూలుగా చెప్పాలి, ఒక రోషం కలిగి నాతో మాట్లాడు. చేతగానోనివా, ప్రతిష్ఠిస్తావా, ప్రేయర్ స్టార్ట్ చేస్తావా, నన్ను ఇక్కడ ఘనపరుస్తావా, నన్ను మహిమపరుస్తావా అంటే ఆ ఛాలెంజింగ్ తోటి చూసి ఈ కొండల మధ్య, ఈ రాళ్ళ మధ్య, ఈ గుట్టల మధ్యలో ఇక్కడ సేవ ప్రారంభించడానికి దేవుడు కృప చూపించాడు. అంటే the God has a picture.
ఒక పిక్చర్ ఉంది దేవునికి, ఇదంతే, ఇవన్నీ జరుగుతాయని. ఇక్కడ పెద్ద మందిరం కడతామని, ఇక్కడ ఎవరు రాని ప్రాంతానికి ఇక్కడికి వచ్చేసి అందరు ఇక్కడ ప్రార్థన చేస్తారని, ఇక్కడ లైవ్లో నిలబడి దేవుని వాక్యాన్ని వర్తమానము దేశ దేశాలకు అందిస్తామని. హల్లెలూయా. ఎప్పుడైనా ఊహించిండ్రా మీరంతా? ఊహించిండ్రా? ఊహించారా? ఊహ కందని దేవుని కార్యాలంట. ఆయన చేసేవి కంటికి కనబడవు, చెవిటికి వినబడవు. అందుకని అంటున్నాడు, నేను మీకు ఆదరణకర్తనిస్తాను. I will give a comforter. మనల్ని మన బంధువులు వచ్చి ఆదరించిన, మన స్నేహితులు వచ్చి ఆదరించిన, నీ భార్య నిన్ను ఆదరించిన, ఒకవేళ నీ పిల్లలు కనుక ఉన్నా కూడా దేవాతి దేవుడే గనుక ఆ ఆదరణకర్త నిన్ను పంపిస్తే వీటన్నిటికంటే ఆయన మనకిచ్చే ఆ కంఫర్టర్ మనల్ని కంఫర్ట్ చేస్తుందంట. చప్పట్లు కొట్టి ప్రభుకి స్తోత్రం. ఎక్కడ లేని ధైర్యం. హల్లెలూయా. ఒక ఆయన నాతో అన్నాడు ఇక్కడికి వచ్చినప్పుడు, ఈ మందిరం అప్పుడు స్టార్టింగ్లో ప్రేయర్ జరుగుతున్నప్పుడు, కాదు బ్రదర్, మీరు ఒంటరిగా వచ్చి ఇక్కడ ఎట్లా చేయడానికి మీకు ఈ ఆలోచన ఎట్లా కలిగింది, మీకు ఈ తలంపు ఎట్లా కలిగింది? మరి ఇక్కడ ఎవ్వరు లేరు కదా, ఒక ఇండ్లు లేవు, ఏమి లేవు, అలాంటి టైంలో మీకు ఇక్కడ చేయాలని ఎట్లా వచ్చింది అని అంటే, మీకు భయం కాలేదా అన్నాడు ఒక ఆయన. ఏమన్నాడు? మీకు భయం కాలేదా అని అన్నాడు. ఆదరణకర్త మనలో ఉన్నప్పుడు మనకు భయం ఉండదంట. హల్లెలూయా. జీసస్ సెడ్, తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మను, receive the Holy Spirit. Without the Holy Spirit, పరిశుద్ధాత్ముడు మనలో లేకుండా, పరిశుద్ధాత్ముడు మన యొక్క పరిచర్య లేకుండా ఈ పరిచర్య ముందుకు కొనసాగించబడదు. హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ మీరు రాసి పెట్టుకోండి. It is highly impossible without the Holy Spirit. అందుకనే నేను చాలామంది సేవకులు కూడా చెప్తాను ఏంటంటే, పరిచర్య కంటే ముందు పరిచర్య కంటే ముందు పరిశుద్ధాత్మను నువ్వు పొందుకున్నప్పుడే ఆ పరిచర్య ఏ విధంగా చేయాలో నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు, పరలోకమందున్న తండ్రి అయిన దేవుడు నిన్ను గైడ్ చేస్తాడంట, నిన్ను నడిపిస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను ఏ విధంగా నిలబెట్టాలో నిలబెడతాడు.